ఒక్కసారి వెళ్ళి భ్రమరాంబ అమ్మవారి యొక్క శ్రీచక్రం ముందు కూర్చుని ఏ తల్లైనా కుంకుమార్చన చేస్తే ఎన్ని జన్మలకి కూడా పూర్ణంగా 3 తరాలు చూసి హాయిగా 10 మంది చేత పండు ముత్తైదువా అనిపించుకుని ఎవరింట్లో బిడ్డ పుట్టిన ఆవిడ కట్టి విప్పిన చీర పట్టండని తీసుకెళ్ళి అంత సంతోషపడిపోయేటట్టుగా వాళ్ళ జీవనం నడిచి వృద్ధాప్యంలో హాయిగా భర్తగారి తల మీద తొడ మీద తల పెట్టుకుని ప్రాణం విడిచిపెట్టగలిగినటువంటి అదృష్టం కలుగుతుంది.
దట్టమైన నల్లమల్ల అడవుల కొండల గుట్టల మధ్య భక్తజనులను బ్రోచేందుకు వెలసిన పరమేశ్వరుని దివ్యధామం, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న పుణ్యక్షేత్రం శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం రెండు తెలుగు రాష్ట్రాలకి ప్రసిద్ధి చెందిన పవిత్ర పుణ్యస్థలం. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా శ్రీశైల మండలంలోని గ్రామం. ఇది మండల కేంద్రం. శ్రీశైలం సమీప పట్టణమైన కర్నూలు నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలో శ్రీ భ్రమరాంబిక అమ్మ మల్లికార్జున స్వామి వారు మనకి దర్శనమిస్తారు. శ్రీశైలం వేల సంవత్సరాలుగా లక్షలాది మంది భక్తులకు పూజనీయ ప్రదేశంగా ఉంది. చరిత్ర ఎల్లప్పుడూ పుస్తకాల ద్వారా లేదా వివిధ రాజవంశాల కథల ద్వారా చెప్పబడుతుంది. రాజవంశం ప్రాబల్యాన్ని పరిశీలిస్తే దక్షిణ భారతదేశపు మొదటి రాజవంశం అయిన శ్రీశైలంలోని శాతవాహనుల నుండి శాసనాలు కనిపిస్తాయి. శాతవాహన రాజులలో మూడవ వారైన శాతకర్ణి కూడా శ్రీ మల్లికార్జున స్వామి వారికి గొప్ప భక్తుడు మరియు తనను తాను మల్లన్న అనే పేరు పెట్టుకోవడంలో ప్రసిద్ధి చెందారు. చరిత్రపరంగా చూసుకుంటే 3వ శతాబ్దానికి చెందిన పురాతన గ్రంథాలలో శాతకర్ణి పాలనలో ఉన్న భూములను శ్రీశైలం చకోర శాతగిరిగా పేర్కొన్నట్లు శ్రీశైల ప్రస్తావన ఉంది. శాతవాహనుల తర్వాత ఇక్ష్వాకు రాజవంశులు కూడా పరిపాలించినట్లు చెప్తారు. ఈ పాలకులు ఇప్పుడు కథ చెప్పడానికి లేనప్పటికీ వారు శ్రీశైలాన్ని పవిత్ర గమ్యస్థానంగా భావించారని చెప్పవచ్చు. బాదామి చాళుక్య రాజవంశంలో పులకేలి అనే రాజు అనేక దేవాలయాలను నిర్మించి దేవాలయాలకు రాజుగా పేరుగాంచరట. శివదీక్ష చేసిన మొదటి క్షత్రియుడుగా ఆయన ప్రసిద్ధి చెందారు. 11వ శతాబ్దం చివరి నాటికి శ్రీశైలం మహాశివాలయం మరియు వేదాలకు నిలయమైన ఆలయంగా ఖ్యాతిని సంపాదించింది. హోయసల రాజవంశం పాలకులు శ్రీశైలంలోని కృష్ణానది సమీపంలోని పాతాళగంగ నుండి స్ఫటిక శివలింగాలను సేకరించి వాటిని ఉపయోగించి అనేక దేవాలయాలను నిర్మించారు. అప్పటి నుండి మహారాష్ట్రీయులు శ్రీశైలాన్ని దక్షిణ కాశీగా పిలుస్తున్నారు. అంతేకాకుండా శ్రీకృష్ణదేవరాయలు శ్రీశైలాన్ని ప్రత్యేక రాజ్యంగా భావించి తన విశ్వాసపాత్రుడైన మంత్రి చంద్రశేఖరుడిని శ్రీశైలం పరిపాలనుడిగా నియమించారట. ఈ ఆలయం యొక్క గోపురాల పరంగా చూసుకుంటే ఆలయం యొక్క దక్షిణ, తూర్పు మరియు పశ్చిమ వైపులా ఉన్న గోపురాలను శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారని చరిత్ర చెబుతుంది. మహారాష్ట్రానికి చిహ్నంగా శ్రీ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికాదేవి భక్తుడైన శ్రీ ఛత్రపతి శివాజీ ఉత్తర గోపురం నిర్మాణానికి ఆదేశించారట. అంతేకాకుండా ఈ క్షేత్రం ఆచారాల పరంగా చూసుకుంటే 18 మరియు 19వ శతాబ్దాలలో శ్రీ మల్లికార్జున స్వామి మరియు శ్రీ భ్రమరాంబికాదేవి ఆలయంలో అనేక మంది చెంచులు ఆలయ ప్రాంగణాన్ని అలంకరించారని మరియు అనేక ఆచారాలు మరియు ప్రార్థనలో భాగమయ్యారని, చాలా కాలం క్రితం మల్లికార్జున స్వామి అడవిలో వేటాడేటప్పుడు ఒక స్థానిక అమ్మాయి దేవుణ్ణి ప్రేమించిందని మరియు తర్వాత స్థానికుల సమక్షంలో దేవుణ్ణి వివాహం చేసుకున్నారని స్థానికులు నమ్ముతారు. అంతేకాకుండా శ్రీశైల క్షేత్రంలో కొలువై ఉన్న మల్లికార్జున స్వామిని స్థానికులు తమ అల్లుడిగా భావించి ఓ చెంచు మల్లన్న, ఓ చెవిటి మల్లయ్య అని ముద్దుగా పిలుచుకుంటారట. పురాణాల పరంగా చూసుకుంటే ఈ స్థలాన్ని భూమిపై కైలాసంగా భావిస్తారు. శ్రీశైలాన్ని సందర్శించడం ద్వారా విశ్వంలోని అన్ని దేవతా శక్తులను పూజించిన పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఈ క్షేత్రంలో ఎంతో ప్రాముఖ్యత పొందిన పాతాళ గంగలో స్నానం చేస్తే పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ క్షేత్రం స్థల పురాణం చూస్తే పూర్వం అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి ద్విపదాలచే మరియు చతుష్పదాలచే మరణం లేకుండా వరం పొంది ఉంటారు. వరం ప్రభావానికి భయపడిన దేవతలు ఆదిశక్తిని ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షమయ్యి అరుణాసురుడు తన భక్తుడని, గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతన్ని ఎవరూ ఏమీ చెయ్యలేరని చెప్తుంది. తర్వాత దేవతలు పథకం ప్రకారం దేవతల గురువైన బృహస్పతిని అరుణాసురుని దగ్గరికి పంపిస్తారు. అరుణాసురుడు దేవగురువు బృహస్పతి రాక గురించి ఆశ్చర్యం వ్యక్తపరచగా బృహస్పతి అందుకు సమాధానంగా ఇద్దరం ఒకే అమ్మవారిని గాయత్రి మంత్రంతో పూజ చేస్తున్నామని, కాబట్టి ఈ రాకలో వింత ఏమీ లేదని చెప్తారు. అందుకు అరుణాసురుడు దేవతల పూజ చేసే అమ్మవారిని నేనెందుకు పూజించాలని చెప్పి అహంకారంతో గాయత్రి మంత్రాన్ని జపాన్ని మధ్యలో ఆపేస్తారు. దానికి కోపించిన ఆదిశక్తి భ్రమర రూపం ధరించి భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుణ్ణి అతని సైన్యాన్ని సంహరిస్తాయి. ఈ క్షేత్రంలో భ్రమరాంబిక అమ్మవారి దేవాలయము అద్భుతమైన శిల్పకళతో, అందమైన శిల్పతోరణాలతో కూడిన స్తంభాలతోని అత్యద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా గర్భాలయం వెనక భాగంలో గోడకు చెవి ఆంచి వింటే జుమ్మనే భ్రమరనాదం కూడా వినబడుతుంది.
ఒక్కసారి వెళ్ళి భ్రమరాంబ అమ్మవారి యొక్క శ్రీచక్రం ముందు కూర్చుని ఏ తల్లైనా కుంకుమార్చన చేస్తే ఎన్ని జన్మలకి కూడా పూర్ణంగా 3 తరాలు చూసి హాయిగా 10 మంది చేత పండు ముత్తైదువా అనిపించుకుని, ఎవరింట్లో బిడ్డ పుట్టిన ఆవిడ కట్టి విప్పిన చీర పట్టండని తీసుకెళ్ళి అంత సంతోషపడిపోయేటట్టుగా వాళ్ళ జీవనం నడిచి వృద్ధాప్యంలో హాయిగా భర్తగారి తల మీద తొడ మీద తల పెట్టుకుని ప్రాణం విడిచిపెట్టగలిగినటువంటి అదృష్టం కలుగుతుంది.
దేవాలయం ప్రాంగణం లోపల పాండవులు మల్లికార్జును దర్శించుకొని వారి పేరున 5 దేవాలయాలను ప్రధాన దేవాలయం వెనక భాగమున నిర్మించిన శివలింగములను ప్రతిష్ఠించిన ఈ మండపాలను కూడా మనం చూడవచ్చు. శ్రీశైలం వచ్చిన భక్తులు ముందుగా సాక్షి గణపతిగా పిలువబడే గణపతి విగ్రహాన్ని దర్శనం చేసుకున్న తర్వాతే అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. ఎందుకంటే మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబిక అమ్మవార్ల దర్శనానికి వచ్చిన భక్తులకు ఇక్కడ గణపతి సాక్షి గణపతిగా ఉంటారు. ఈ ఆలయం గుడికి దారిలో ప్రధాన దేవాలయానికి ముందు ఉంటుంది. మరియు భక్తులు ఈ గణపతిని తప్పనిసరిగా దర్శనం చేసుకున్న తర్వాతే ప్రధాన ఆలయంలోకి వెళతారు. ఈ విగ్రహం ఒక ప్రత్యేకమైన శిల్పతో నిర్మించబడి ఉంటుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.